అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఎన్నో పథకాలను ప్రభుత్వం అందిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కానీ, ఇప్పటికే ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను కూడా రేషన్ కార్డు ఆధారంగానే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి తాజాగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ దసరా కానుకగా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి పథకాలు ఏంటి, ఈ దసరా తర్వాత మరి ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి ఏ పథకాలు అమలవుతాయి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే వివరాలతో కూడి అంటే వివరాలతో అన్నీ కూడా మీకు ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రేషన్ కార్డులు ఉన్న వారికి. మరి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా అనేక సార్లు మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను అమలు చేస్తూ అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ ఉంది. మరి వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క రేషన్ కార్డులు కలిగిన వారికి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మేలు జరుగుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను వీడియోలో. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారం తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి దయచేసి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అంటే కొత్తగా చూస్తున్నటువంటి వారు కానీ పాతవారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక మీరు చూస్తూ ఉంటే దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని, ప్రతి పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీ ఫోన్ ద్వారా మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఏపీ ప్రభుత్వం అయితే ఇచ్చింది. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంటలో ఆల్ ALL అని ఆల్ అనే గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ దసరా కానుకగా మరొక 2 పథకాలను అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అందరికీ కూడా, అంటే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి, అలాగే కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి 10 లక్షల మందికి కూడా ఏపీ ప్రభుత్వం దాదాపు 1,46,00,000 మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అందరూ కూడా తీసుకోవడం జరిగింది. మరి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారందరికీ కూడా సరికొత్తగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి రేషన్లో ఇప్పటి వరకు కూడా ఎటువంటి సరుకులను కూడా ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయలేదు. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ బియ్యంతో పాటు పంచదారను మాత్రమే ఇప్పటి వరకు కూడా పంపిణీ చేస్తూ వచ్చింది. మరి ఇటీవల మనకు ఎవరైతే రేషన్ కార్డుదారులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఒక 3 రకాల సరుకులను పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఉచితమైతే కాదు, మార్కెట్ ధర కంటే కూడా తక్కువ ధరకే ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారా గతంలో ఇస్తున్నటువంటి విధంగానే రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పు, జొన్నలు, రాగులు, సజ్జలు, అంటే ఈ జొన్నలు రాగులు అనేది ఉచితంగానే ఇస్తారు. మీకు వచ్చేటువంటి బియ్యంలో బియ్యాన్ని తగ్గించేసి ఈ రాగులు, సొన్నలు లేదా జొన్నలు లేదా సజ్జలు ఇస్తారన్నమాట. వద్దంటే కూడా మీరు బియ్యమే తీసుకోవచ్చు, ఇది ఆప్షనల్, ఇట్లా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా అయితే రేషన్ బియ్యము, పంచదార, కందిపప్పు ఈ 3 కూడా తప్పనిసరిగా రేషన్ దుకాణాల ద్వారా ఈ దసరా కానుకగా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి గతంలో మనకు ఈ రేషన్ దుకాణాలు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మాత్రమే పంపిణీ చేసేవారు రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ అనేది. ఇక మీదట 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ ఉంటుందని, అలాగే రేషన్ దుకాణాలు ఎప్పుడూ తెరిచే ఉంటాయని, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయని, మరి ఖచ్చితంగా మీరు ఏదో ఒక సమయంలో రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అక్టోబర్ 1వ తారీఖున రేషన్ బియ్యము, కందిపప్పు, పంచదార, జొన్నలు లేదా సజ్జలు లేదా రాగుల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే మనకు 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రేషన్ దుకాణం ఓపెన్లోనే ఉంటుంది. ఇప్పుడు చూస్తే ప్రస్తుతానికి రేషన్ దుకాణం పొద్దున్నే 8 గంటల నుంచి 12 వరకు ఉంటుంది. తర్వాత తిరిగి 3 నుంచి సాయంత్రం 8 వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయని, మీరు ఎప్పుడైనా సరే రేషన్ దుకాణానికి వెళ్ళి మీకు అనువుగా ఉన్నటువంటి సమయంలో రేషన్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది మొట్టమొదటిది. ఇక స్మార్ట్ రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా 2 పథకాలను అమలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ముఖ్యంగా 1వ తారీఖునే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా, అంటే సొంతంగా ఆటో లేదా మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ప్రభుత్వం 15,000 రూపాయలను అక్టోబర్ 1వ తారీఖున దసరా కానుకగా మీకు పంపిణీ చేయబోతోంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి మీరంతా కూడా అప్లై చేసుకోవడం జరిగింది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. కొత్తగా ఆటో కొనుక్కున్న వారు కానీ, గతంలో ఆటో ఉన్నటువంటి వారు కానీ ఈ దాదాపు 3 లక్షల మందికి పైగా లబ్ధిదారులకి మనకి ఈ యొక్క పథకం ద్వారా 1వ తారీఖునే 15,000 రూపాయలను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. అంటే నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని అర్హత లిస్టులో పేరు వచ్చిందో గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ అర్హుల జాబితాలో పేరున్నటువంటి వారందరికీ కూడా దసరా కానుకగా 1వ తారీఖున 15,000 రూపాయలు జమ అవుతాయి. కాబట్టి అది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్లో వివరాలన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా, బ్యాంక్ అకౌంట్ అనేది పనిచేస్తుందా లేదా, బ్యాంక్ అకౌంట్కు NPCI link ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అనేది అకౌంట్లోకి వేస్తుంది నేరుగా. ఒకవేళ మీ అకౌంట్ కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక నేరుగా ఆ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మళ్ళీ కూడా తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. మీ అకౌంట్లోకి డబ్బులు పడవు. మళ్ళీ మీరు గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం పేద మధ్యతరగతి వాళ్ళం, మనకి సంక్షేమ పథకాలు అవసరం. మరి మనం ఆటో తోలుకుని ప్రతిరోజు కూడా 100-200 సంపాదించుకోవడానికే అతి కష్టంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం రావడం వల్ల ఆటోలకు గిరాకీ లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి ప్రభుత్వం ఈ మాట ప్రకారమే ఇక్కడ ఈ 15,000 రూపాయల పథకాన్ని ఇస్తుంది. కాబట్టి మరి ఈ పథకానికి సంబంధించిన పైసలు మనకు రాకపోతే మనం ఇబ్బంది పడతాం. కాబట్టి అకౌంట్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా అకౌంట్ ప్రాబ్లం అనిపిస్తే మీరు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి, ఇప్పుడే టైం ఉంది కాబట్టి, మరొక 5 రోజుల టైం ఉంది కాబట్టి వెంటనే కూడా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి 300 రూపాయలు ఇచ్చి కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి, అది కూడా ప్రభుత్వ పథకాలకు అని చెప్తే అక్కడ వాళ్ళు లింక్ చేస్తారు, NPCI link అవుతుంది, ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేస్తారు. చేస్తే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం 1వ తారీఖుని 15,000 రూపాయలు విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లోకి వచ్చేస్తే మీకు మెసేజ్ కూడా వచ్చేస్తుంది, కొత్తగా చేసుకుంటారు కాబట్టి. మరి ఇది ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటేనే, లేదంటే ఆల్రెడీ మాకు బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుంది, గతంలో కూడా మాకు డబ్బులు వచ్చాయి ఈ అకౌంట్కి, మాకు అకౌంట్ యాక్టివ్గా ఉంది అని అనుకుంటే పర్వాలేదు. ఒకవేళ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారైతే తప్పకుండా ఈ విధంగా మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఎక్కువ శాతం పోస్ట్ ఆఫీస్ అకౌంటే నేను మీకు ప్రిఫర్ చేస్తాను. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అనేక అప్డేట్స్ అయితే వచ్చాయి. అనేక విధాలుగా కూడా మీకు నేను అనేక సార్లు ఈ యొక్క పథకం గురించి నేను తెలియజేస్తూనే ఉన్నాను. తాజాగా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఏపీ ప్రభుత్వం ఈ దసరా తర్వాత దరఖాస్తులు అయితే స్వీకరించబోతోంది. ఈ దసరా తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి దరఖాస్తుదారుడు కూడా కొన్ని పనులు చేసుకోవాలని, ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో మహిళలంతా కూడా ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మొట్టమొదటిగా అక్టోబర్ 1వ తారీఖున వాహనమిత్ర, అంటే ఆ గతంలో వాహనమిత్ర, ఇప్పుడు ఆటో డ్రైవర్ సేవలో ఈ పథకానికి పేరు మార్చారు. వాహనమిత్ర పథకాన్ని కాస్త ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పేసి ప్రభుత్వం మార్చడం జరిగింది. మరి ఆటో డ్రైవర్లందరికీ కూడా 15,000 రూపాయలు, అలాగే మహిళలందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మీకు ఎంతో మేలు అనేది జరుగుతుంది. ఈ యొక్క 2 పథకాలు కూడా దసరా తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతుంది 15,000 రూపాయలు అలాగే 18,000 రూపాయల పథకాన్ని. కాబట్టి ఖచ్చితంగా కావాల్సినటువంటి ప్రూఫ్స్, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. బ్యాంక్ అకౌంట్ కనుక వర్కింగ్ ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.